Hi, welcome to జీవిత విజయరహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, సూపర్. అలానే ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఏం జరగని జరగని చూసుకుందాం, అంతే కదా. లాస్ట్ వీడియోలో సూపర్ రెస్పాన్స్ అండి మీ అందరిది. చాలా thank you very much అందరికీ. కోటి నమస్కారాలు. కోటి నమస్కారాలు సరిపోదండి, శతకోటి నమస్కారాలు. శతకోటి నమస్కారాలు కూడా చాలా తక్కువ అయిపోతుంది మీ సపోర్ట్ చూస్తుంటే. అనంత కోటి నమస్కారాలు అందరికీ. Thank you very much. ఎందుకంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా సపోర్టింగ్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. Thank you very much అందరికీ. ఎందుకంటే ఇలాంటి వీడియో చాలా మందికి ఉపయోగపడ్డాయి. మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచి అడ్వైజ్ అడుగుతున్నారు. చాలా సంతోషం నాకు నాకు చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే నా వల్ల ఎంతో కొంతమందికి మంచి జరుగుతుంది. నా ప్రయత్నం కూడా ఫస్ట్ నుంచి అదే, అందరికి బాగా జరిగితే నాకు హ్యాపీ. అందుకనే వీడియోస్ అన్ని మంచి మంచి వీడియోలు పెడుతున్నాను. అందుకని ముందు ముందు కూడా నాకు మీరు ఇలానే సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. లైఫ్లో మన చుట్టూ జరిగేది వేస్ట్ ఏది పెట్టను నేను, మనందరికి ఉపయోగపడేది పెడతాను. ఎందుకంటే చాలామంది ఎన్నో ఇబ్బందులు ఉంటారు, ఎవరికి చెప్పుకోలేరు, అలాంటి ఇబ్బంది ఉన్నాయి నిజంగా. ఈరోజు వీడియో మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీ లైఫే మారిపోతుంది ఖచ్చితంగా. అదేంటంటే ఈ రోజుల్లో సెల్ ఫోన్ మీకు తెలిసిందే, సెల్ ఫోన్ వాడకం అనేది చాలా కంపల్సరీ అయిపోయింది ఈ రోజుల్లో. ఒకప్పుడైతే ఇలా నంబర్ తిప్పేసి ఫోన్ చేయడం అంతే, లైన్ లైన్ ఉండేది. ఇప్పుడు సెల్ ఫోన్ కంపల్సరీ. పేమెంట్ చేయాలన్నా ఏమన్నా మనం ట్రాన్సాక్షన్స్కి అన్నిటికీ వాట్సాప్ ఉండని, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నీ అన్నిటికీ అన్నీ అఫీషియల్గా అన్నిటికీ వాడుతున్నాం. చాలా మంచి సంతోషం. కానీ మనం ఒక తప్పు చేస్తున్నాం, మీరు ఎవరైనా గుర్తుపట్టారా? ఏం లేదండి, మనం డ్రైవింగ్లో సెల్ ఫోన్ వాడుతున్నాం. వాడండి, వాడకంలో ఒక పెద్ద తప్పు చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం టూ వీలర్ వెళ్తప్పుడు ఇప్పుడు ఫోన్ వచ్చింది, బైక్లో పోతున్నాం, ఫోన్ రాగానే పైన పెట్టుకుంటాం, ఇలా తీసి ఇలా ఆన్ చేసి ఇలా పెట్టేసుకొని మాట్లాడుకుంటూ వెళ్తాం. ఇలా ఇలా చాలా తప్పు కదండి ఇది. ఇలా వెళ్తుంటాం, మన కాన్సన్ట్రేషన్ ఏముంటుంది, అక్కడ మాట్లాడే మీద ఉంటుంది. ముందు ఎవరు వస్తున్నారు, ఏ బండి వస్తుంది, ఏ లారీ వస్తుందా, బస్సు వస్తుందా, ఇవన్నీ చూడము. జస్ట్ ఇలా మాట్లాడుకుంటా మాటల్లో మన కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనం ఎక్కడో చేస్తుంటే వాడు ఎవడో సడన్గా ఇలా వెళ్తాడు ముందుంచి. ఈ రోజుల్లో ఇండికేటర్ ఉన్నా వెయ్యట్లేదు, నిజంగా అంటున్నా. సడన్గా ఇలా you turn తీసుకుంటున్నారు, ఇలా వస్తున్నారు, అలా వస్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ చాలా కొంతమంది ఫాలో చేస్తున్నారు. ఇక మీరు ఇలా వెళ్తున్నారు, సడన్గా మీరు వెళ్తుంటే సడన్గా ఎదురుగా వచ్చేసారు, గుద్దేస్తారు, మీరు పడిపోతారు, కాలే విరుగుతాయి, చేతులు విరుగుతాయి, మెదళ్ళ దెబ్బ తాకిందంటే ఇంకేమనుందా?
బ్రెయిన్ డ్యామేజ్, హ్యామరేజ్ అయిపోతుంది. బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఈ శరీరంలో మనకు ఉండేది ఈ బలంగా ఏం లేదు, బ్రెయినే మెయిన్. ఈ బ్రెయిన్ వల్లనే మన శరీరం సిగ్నల్ ఇస్తుంటే మనం నడుస్తున్నాం, ఇక్కడ వెళ్ళాలంటే సిగ్నల్ ఇచ్చి వెళ్తుంటాం. కాలే విరిగింది, ఎంత నష్టం అండి. ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు మీ వైఫ్ పిల్లలు బాయ్ అని సంతోషంగా పంపిస్తారు. వాళ్ళని మైండ్లో పెట్టుకొని మీరు సెల్ ఫోన్ని ఇలా వెళ్తే తప్పు కదా. వాళ్ళ గురించి ఆలోచించండి. సాయంత్రం క్షేమంగా మీరు రిటర్న్ ఇంటికి రావాలి కదా. వెళ్తున్నారు, వెళ్తుంటే ఏదో యాక్సిడెంట్ అయిపోయింది, అప్పుడు ఎవరు బాధ్యత? కాలు చేతులు విరిగింది, హాస్పిటలైజ్ అయ్యి ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందని చూస్తున్నారు. ఈ రోజు యాక్సిడెంట్ అయ్యేది సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్లనే. ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ అటే ఉంటుంది మాటల్లో, ఏదో ఎవరో మనకు ఎవరికో అవసరం ఉంటుంది మాట్లాడుతుంది, తప్పుది. ఏముందండి అంతా ఏం బిజీ మనం, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బండి పక్కన తీసుకొని ఆపేసి మాట్లాడేసి, నేను డ్రైవింగ్లో ఉన్నాను తర్వాత వెళ్ళాక మాట్లాడతాను చెప్పడం ఏమైంది? ఎదురు మనిషి ఎందుకు తప్పుగా అనుకుంటాడు? చేయకండి. మీకు యాక్సిడెంట్ అయితే కాలో చేతులు విరిగితే హాస్పిటల్ పడిపోతారు. మినిమం సిక్స్ మంత్స్ మన దెబ్బకి తగ్గట్టు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మన ఇంట్లో పడి ఉంటాము. మన చేస్తే చేసే పని ఏ పని చేస్తున్నా ఎవరో రకరకాల పని చేస్తుంటారు, ఆ పని పోతుంది, మనకి ఇన్కమ్ పోతుంది, ఫ్యామిలీ రోడ్లో పడుతుంది, అంతే. దాని తప్ప ఏం ఒరిగేది ఏముండదు. ఎవ్వరు హెల్ప్ కూడా చేయరు. ఏదో మిమ్మల్ని మీరు ఇంట్లో బెడ్లో ఉంటే, కాలు చేతి బెడ్లో ఉంటే ఏదో ఆర్థిక సాయం చేసి బయట పోతాడు, దిమాక్ లేని పిచ్చోడు పుట్టిగాని కాలు చేతి తిరిగి కొట్టుకున్నాడు, ఫ్యామిలీ రోడ్డు తీసుకొచ్చి అంటారు. మీతోని తాగి తిరిగి తిన్న వాళ్ళే మీ వెనక ఇట్లా మాట్లాడతారు, మీరు పడి కాలు చేతి తిరిగి కొట్టుకున్నారు. అట్లా ఉంటుంది ఇప్పుడు జమానా. ఫ్యాక్ట్ చెప్తున్నా నేను, అబద్ధం చెప్పను. మళ్ళీ ఫ్యామిలీ ఇంట్లో ఎంత సఫర్ అవుతుంది, రెంట్ కట్టాలి, ఇక్కడ ఈఎంఐలు కట్టాలి, ఇంటి సరుకులు కొనాలి, ఎంత కష్టం అండి ఒక సంపాదన మీద నడుస్తుంటే. సరే మీకు ఆస్తి పాస్తులు ఉన్నా కూర్చొని తింటే కరిగిపోతుందన్న సామెత ఉంది, మీకు తెలియదు ఏముంది తెలుసు కదా. సరే మీ వల్ల మీకు దెబ్బ తాకింది, ఎదురు మనిషికి తాకింది, వాడికి కాలు చేతి ఇరిగింది, అప్పుడు కూడా మీరు డబ్బులు ఇవ్వాల్సింది అతనికి, హాస్పిటల్ ఛార్జెస్ ఇవ్వాలి అంతే కదా. మీ చేతి నుంచి ఎంతో వేలో లక్షలో పోతుంది. ఎంత కష్టపడి సంపాదిస్తున్నారండి ఈ రోజుల్లో డబ్బులు, తెలుసు కదా మీకు, ఊరికే రావు కదా. నెలకు జీతం రావాలంటే నెల మొత్తం ఎంత కష్టపడి వస్తే అది మన యాక్సిడెంట్ చేసి మన వాళ్ళకు వాళ్ళకే మనం కాల్ చేతి తిరిగితే వాళ్ళకు మనం పేమెంట్ చేసి హాస్పిటల్ ఖర్చులు మనం భరించి మన చేతి డబ్బిచ్చి ఇన్ ఫ్యామిలీ అక్కడిక్కడ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. ఇంట్లో అమ్మ అమ్మ నాన్ననో చెల్లెలు తమ్ముళ్ళు మన భార్యనో పాపలో ఎవరు పిల్లలు అందరు సఫర్ అవుతారు, ఒక్కరే కాదు. ఇప్పుడు కాళ్ళు చేతులు విరిగితే ఏదో రాడ వేస్తారో ఏదో దాని తగ్గట్టు వేస్తారు, ఆ న్యాచురాలిటీ పోతుంది కదండి. ముందులాగా యాక్టివ్గా ఉండలేరు కదా మీరు, అంతే కదా. కట్టపట్టుకుని నడుస్తుంటారు కానీ ఎవరు పని ఇయ్యరు.
మీరు చేస్తున్న జాబ్ ఇస్తారా? చేయగలుగుతారా? చేయలేరు. ఆ నొప్పులు, ఆ పెయిన్, దాని నుంచి ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్కి ఎఫెక్ట్ కావడం అన్నీ స్టార్ట్ అవుతుంది. ఏముంది, ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఆగి మీరు మా మాట్లాడి తర్వాత మీరు బయలుదేరితే తప్పేంటి చెప్పండి? అంత బిజీ ఏం కాదు కదా. మనం ఎంత బిజీ ఉన్నా మనం కొంచెం మన ఆరోగ్యం, మనం లైఫ్ చూసుకోవాలి. ఎదురు ఎదురు మనిషి కూడా చూడాలి. మన వల్ల అతను కాల్చి తిరిగి వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అయితే మనకి కష్టం కదా. మన డబ్బులు ఇచ్చి మనం ట్రీట్మెంట్ చేయించాలి, అన్ని చేయించాలి. మనకు నష్టం, వాళ్ళకి నష్టం, అవసరమా? సెల్ ఫోన్ అనేది వాడకం కంపల్సరీ రోజులు, కానీ దాన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది కరెక్ట్గా తెలుసుకోండి. అర్థమవుతుందా మీకు? కార్లో కూడా వెళ్తప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కారు నడిపిస్తుంటారు, మాట్లాడుకుని మాట. హైవేలో వెళ్తున్నారు, హైవేలో పెద్ద పెద్ద యాక్సిడెంట్ ఎలా అవుతుందంటే ఊరికే కాదు. ఆ ఇయర్ ఫోన్లు పెట్టుకొని మాట్లాడుకుంటా సాంగ్ వినుకుంటా సాంగ్ వినుకుంటా కాన్సన్ట్రేషన్ బ్రేక్ అవుతుందండి. హైవేలో ఒక స్పీడ్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మనం స్లోగా వెళ్ళలేము, ఫాస్ట్గా వెళ్ళలేము. ఆ కాన్సన్ట్రేషన్ బ్రేక్ చేయొద్దు. అవసరం ఏముందండి? ఎఫ్ఎం ఉండదు ఆ కార్లో, అది వినుకుంటా వెళ్ళండి, ఏముంది? ఇక్కడ పోతే మనకు జనరల్గా మనకు ఫోన్ ఇట్లా ఇయర్ ఫోన్ వాడడం వల్ల నరాలు ఎట్లా అంటే మనకు మతి మరుపు వచ్చేస్తుంది. ఇప్పుడే చూడండి, మీ నంబర్ మీకు గుర్తుంటుంది, మీ ఫ్రెండ్ నంబర్ మీకు గుర్తుంటే చెప్పండి, గుర్తుండదు. ఫోన్ వెతకాలి ఎవరి నంబర్ అడిగితే, అంతే కదా. మరి మతి మరుపు వచ్చేసింది మళ్ళీ మనిషికి ఇయర్ ఫోన్ ఎక్కువ వాడితే. ఎక్కువ వాడద్దు, స్పీకర్ వాడండి, స్పీకర్ ఆన్ చేసి పెట్టండి పక్కన కార్లు ఉంటే. ఎందుకు ఇయర్ ఫోన్ పెట్టుకొని డ్రైవింగ్ చేయడం? దానివల్ల రిస్క్ కదా. కార్లో కార్ యాక్సిడెంట్ అయితే ఇక ప్రాణాలే ఉండదు. కాలు చేతి విరగడం మీరు పక్కకు పెట్టండి, ప్రాణాలే దక్కదు. అవసరమా? ట్రాఫిక్లో కూడా ఇట్లా చాలా చూస్తాను, చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ మనం ఆపుకుంటే సెల్ ఫోన్ అనేది చాలా మంచిది మనకు. అన్ని ట్రాన్సాక్షన్కి అన్నిటికీ మనం వీడియోస్ చూడొచ్చు, యూట్యూబ్ చూడొచ్చు, అన్ని చూస్తున్నారు, ట్రాన్సాక్షన్ పైసలు ట్రాన్సాక్షన్ చేయొచ్చు, అన్ని మన ఫ్యామిలీ హ్యాపీ. ఇంటికి మీరు ఇంటికి వస్తే సంతోషంగా డాడీ వచ్చారు, అది ఏమో ఏదో ఫ్రూట్స్ స్వీట్ తీసుకొస్తే సంతోషపడతారు. అదే మీరు బయటికి వెళ్ళి దెబ్బ తాకించుకొని పెద్ద రాద్ధాంతం చేస్తే ఎవరండి రోడ్లో వచ్చేది? ఫ్యామిలీ కదా. మన మనం ఎవరైనా గుర్తుతే వాళ్ళ ఆయన కాల్చే తిరిగి ఆయనకి రిస్క్ అయితే ఒక్కొక్కసారి ప్రాణం వెళ్ళిపోతుంది. మెదడుకి దెబ్బ తాగితే బతకరు, లక్ అది. అవసరమా మనకు? ఎదురు మనిషి తాకి ఆయనకేమైనా అయితే మనం భరించాలి మొత్తం హాస్పిటల్ ఖర్చులు. మనది ఒకసారి ఉంటుంది, ఉండదు, అంతే కదా. చాలా అందరికీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి ఏం లేదు, ఏదో ఉంటుంది, ఏదో ఖర్చులకు, పండుగలకు, ఏదో పబ్బాలకు మనం వాడుతుంటాం. అది తీసి అప్పు చేసి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మన వల్ల ఆయనకు ఎఫెక్ట్ అయింది, ఆయన వల్ల మనకైనా ఆయన ఎంత ఇస్తాడు ఎంత ఇస్తాడు, తర్వాత మనకు మన ఫ్యామిలీ రోడ్లో పడ్డట్టు, అంతే కదా. మీరు ఒక్కటి ఆలోచన చేయండి, ఇది మైండ్లో పెట్టుకొని సెల్ ఫోన్ అనేది మీరు జేబులో పెట్టుకోండి. రింగ్ అవ్వగానే పక్కన తీసుకెళ్ళి మాట్లాడి నేను ఆన్ డ్రైవ్లో ఉన్నాను, వెళ్ళాక కాల్ చేస్తాను చెప్పండి. తప్పేంటి? ఆయన తప్పుగా అనుకోని అనుకున్నా పర్లేదు. తర్వాత మీకు యాక్సిడెంట్ అయ్యి మీరు బెడ్లో పడితే అదే మనిషి పిచ్చోడా నువ్వు పక్కన ఉండి మాట్లాడొద్దా, డ్రైవింగ్ ఎందుకు మాట్లా ఆయననే అంటాడు నిన్ను నాలుగు మాటలు. ఇది అర్థం చేసుకోండి.
నేను ఎందుకు చెప్తున్నాను, నేను సెల్ ఫోన్ ఎంత మంచిదో అంత చెడ్డది. డ్రైవింగ్లో మాత్రం మీరు ఎవ్వరు వాడకండి, దానివల్ల నష్టమే. ఇంకా రేడియేషన్, అది ఇయర్ ఫోన్ వాడుతున్నారు, రేడియేషన్ ఎంత డేంజర్ అనుకున్నారు. ఇప్పుడు అన్నీ ఆ ఇయర్ ఫోన్లు పేలిపోతున్నాయి, కొన్ని కంపెనీస్ పేలిపోతున్నాయి, డేంజర్ కదా అది. ఇంకేమో మీరు ఇలా పెడుతున్నారు, ఇలా నడిపిస్తుంటే దానివల్ల మీకు ఈ నరాలు అనేది ఇట్లా అయిపోతుంది. ఒక్కొక్కసారి ఇలా చాలామంది చూసాను, ఇలా నరాలు బిగిసిపోతున్నాయి. అది బ్రెయిన్కి ఇక్కడ నరం ఉంటుంది, ఇలా ఇలా అంటుంది, దానివల్ల ప్రాబ్లం వస్తుంది. అంతే కదా. అలా చేయకండి. ఏముంది, పక్కన నిలబడి మీరు మాట్లాడి స్టార్ట్ చేసి ఏమైంది? సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది మనం చాలా జాగాలో ఫైన్ కూడా వేస్తున్నారు, అయినా ఎవరికి బుద్ధి రావట్లేదు. తాటగా మళ్ళీ ఇలా అంత బిజీ అవసరం ఎందుకు? మీ ఫ్యామిలీ గురించి ఆలోచన చేయండి. మనం క్షేమంగా మన పనిలో వెళ్ళాలి, క్షేమంగా ఇంటికి రావాలి. ఎంత క్షేమంగా వెళ్ళినా ఏదో ఒకటి అయితేనే ఉంది, సారీ, అంతే కదండి. మనం క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. క్షేమంగా వెళ్ళి నష్టంగా వస్తే ఎవరికండి? మీకే కదా. ఆర్థికంగా చాలా దెబ్బతినిపోతారు. నేను చాలా ఫ్యామిలీ చూసాను, మంచిగా హ్యాపీగా ఉన్న ఫ్యామిలీ రోడ్లు వచ్చేసింది. ఒకసారి మనకు కాళ్ళు చేతి విరిగితే మనం చేస్తున్న జాబ్ మనకు ఉండదు, వాడు పీకి పడేస్తాడు. ఎందుకంటే యాక్టివ్ మనిషి కావాలి వాడికి. ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసామంటే ఈ రోజులో వ్యాపారం కొంతమంది క్లిక్ అవుతుంది, క్లిక్ కాదు, అంతే కదండి. మరి అవసరమా? ఆ ఒక్క తప్పుతో పెద్ద పెద్ద అనర్థాలు జరిగిపోతున్నాయండి. అనుకుంటారు ఆ ఏమవుతుందని, తర్వాత ఫస్ట్ అనిపించదు, బాగుంటుంది, ఇలా కూడా స్టైల్ ఉంటుందా, మాట్లాడుతుంది బిందాస్. కానీ ఒకసారి కాళ్ళు చేతులు ఇరిగి ప్రాణమే పోతుందండి. కాళ్ళు చేతులు వదిలేయండి. కాళ్ళు చేతులు ఇరిగితే ట్రీట్మెంట్ అవుతుంది, ఖర్చు అవుతుంది, రోడ్లో పడతాం మళ్ళీ ఏదో. కానీ ప్రాణం పోతే ఆ ఫ్యామిలీ ఏం కావాలండి? మిమ్మల్ని నమ్ముకొని ఉన్న ఫ్యామిలీ తప్పే కదా. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఉంటారు చాలామంది. అందరూ వాళ్ళని రోడ్లు తీసుకొచ్చడం పాపమే కదా, తప్పు కదా. మీ వల్ల ఇంకోతను చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ నష్టం చేసినట్టు అది కూడా పాపమే కదా, కష్టమే కదా, వాళ్ళకు కూడా కష్టమే కదా. ఆలోచన చేయండి. ఈ రోజుల్లో నేను చూశాను, చాలా మంది చూశాను, అలానే ఇలానే నడిపిస్తున్నారండి మాట్లాడుకుంటూ. అవసరమా? ఎందుకు చెప్పండి? ఆ స్టైల్ ఎందుకు? అంత బిజీ ఏంటండి? నాకు తెలిసి అంత బిజీ అయితే ఎవ్వడు లేడు ఈ జమానాలో. ఎక్కువ ఐదు నిమిషాలు పక్కన నిలబడి మాట్లాడలేని బిజీ ఎవ్వడు లేడు. అంత పెద్ద తోప అవసరం లేదు కదా. ట్రాఫిక్లో కూడా ఇట్లా ఇప్పుడు ఇట్లా సిగ్నల్ వేసినప్పుడు సిగ్నల్ వాడు సిగ్నల్ ఎప్పుడు వేస్తున్నాడు, ఎప్పుడు బండి పో తెరచలేదు. కొన్ని బండ్లు కొని వెనకాల నుంచి ఆరు ఆరు అని వినిపించని భయపడి ఇట్లా చూడండి. అవసరమా? పిచ్చోళ్ళు అయిపోతారండి.
ఇయర్ ఫోన్లు వాడి ఇట్లా చేసి అది చేసి అవసరమా ఎందుకు? ప్లీజ్ అందరికి చెప్తున్నా, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకండి. దానివల్ల రిస్క్, మీకు రిస్క్, ఎదుటి మనిషి రిస్క్. ఎవరైనా రోడ్ క్రాస్ చేస్తున్న వాళ్ళని గుద్దేస్తారు, ముసలి వాళ్ళే రోడ్ క్రాస్ చేస్తుంటారు, ఎవరైనా చిన్న పిల్లలే స్కూల్ పిల్లలు క్రాస్ చేస్తుంటారు, వాళ్ళని గుద్దేస్తారు. నష్టం నష్టం ఎందుకు? మన వల్ల వాళ్ళకి ఎందుకు, వాళ్ళ వల్ల మనకు నష్టం ఎందుకు, మన వల్ల మనకు నష్టం ఎందుకు? హ్యాపీగా ఉంటే సరిపోదా? ఈ రోజుల్లో హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుందండి? ఎవ్వరు తీసుకొచ్చి మార్కెట్లో దొరకదు హ్యాపీనెస్. మన హ్యాపీనెస్ మనమే సృష్టించుకోవాలి. లేనిపోని కష్టాలు కోరి తెచ్చుకున్నట్టే ఇవన్నీ సెల్ ఫోన్ రింగ్ చేయడం వల్ల. ఇవన్నీ ఏం ఉండదు. కార్లో వెళ్తేప్పుడు ఇయర్ ఫోన్ పెట్టుకుని అది ఇది పాటలు వినుకుంటా ఎందుకు ఎఫ్ఎం, లేకపోతే ఫోన్ పెట్టి మీరు స్పీకర్ ఆన్ చేయండి, వినిపించదా మీకు? అంత చోటాల మధ్య కాదు మనం, అంతే కదా. ఏముంది, ఫ్యామిలీతో ఏదో లాంగ్ వెళ్తుంటాం, పాటలు వినుకుంటా కాన్సన్ట్రేషన్ ఎట్లుంటుంది అంటే అది చెప్పలేము. టైం క్షణం చాలండి అనర్థాలు జరగడానికి. మీకేం గంటల తరబడి అవసరం లేదు, క్షణం చాలు, క్షణంలో అయిపోతుంది, తారుమారు అయిపోతుంది లైఫ్, మన బతుకులు అట్లుంటాయి ఈ రోజుల్లో. ఆలోచన చెయ్యండి మీరు. నేను చే చెప్పేది తప్పైతే క్షమించండి, ఎందుకంటే చాలా జీవితాలు రోడ్ల పడ్డ జీవితాలు, నాశనమైన జీవితాలు నా కళ్ళారా చూస్తాను నేను, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే నేను మోటివేషన్ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే చాలామంది రకరకాల బాధలు ఉన్నారు. మీకు ఎలాంటి వీడియోలు, మీరు ఏ బాధలు ఉన్నారు, ఎలాంటి వీడియో కావాలి మీకు చూడాలనుకుంటున్నారు, ధైర్యం కావాలనుకుంటున్నారు, అలాంటి వీడియో కామెంట్లో చెప్పండి నాకు. చెప్తున్నారు చాలామంది, అలాంటి వీడియో ముందు చేయబోతున్నాను, మీరు కూడా చెప్పండి ఎలాంటి ప్రాబ్లం ఉంది ఏంటి అని కామెంట్లో చెప్పండి, ఎలా ఉంది వీడియోని నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నేను ఈ ఛానల్ చేసేదే నా వల్ల ఎవరికైనా మంచి జరిగితే హ్యాపీ, అంతే కదండి. మంచి అందరు హ్యాపీ ఉండాలండి. ఏముందండి నమ్మకం, క్షణం జీవితం, నీళ్ళలో బుడగలు పోతుంటాయి, ఇట్లా వస్తాయి నిమిషాల గ్యాప్, అంతే మంచి జీవితం. హ్యాపీగా ఉండాలి, దేనికి ఇక్కడ బిందాస్ ఉండాలి, ఇక్కడ చేయొద్దు. నేను చెప్పినది పాటించండి అందరూ. పాటిస్తున్నా లేరా అని నాకు కామెంట్లో పెట్టండి. పాటించండి చూడండి, మీకు ఎంత రిస్క్ తగ్గిపోతుంది, హాయిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, మీ ఫ్యామిలీ హాయిగా ఉంటారు, అందరు హ్యాపీగా ఉంటారు, అందరు సంతోషంగా ఎంజాయ్ చేయండి. ఏముంది, ఈ సెల్ ఫోన్ వాడండి, సెల్ ఫోన్ కంపల్సరీ ఈ రోజుల్లో అన్ని ట్రాన్సాక్షన్కి అన్నిటికీ. ఎవరికైనా వాట్సాప్ మెసేజ్ పెట్టాలి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి, వాట్సాప్లో మెసేజ్ చేసి ఎప్పుడైనా చూసి వాళ్ళు మనకు రిప్లై ఇస్తారు, అంతే కదా. అంతేగాని ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ప్లీజ్ వాడకండి, దానివల్ల చాలా అనర్థాలు, రిస్క్, ప్రాణం పోతుంది, అంతే కదండి. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అందరు చేస్తున్నారు, రెస్పాన్స్ సూపర్గా ఉంది, సపోర్ట్ ఇస్తున్నారు, లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. Thank you very much.